మన సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్ ఇది ఎస్కేజీ వన్ అనండి. మొక్కలు ఏ విధంగా డెవలప్ చేసామో చూడండి సార్. ఒక సాలు ప్రకారం, ఒక సిస్టమ్ ప్రకారం డెవలప్ చేసుకుంటూ మనం ఈ విధంగా ముందుకెళ్ళిన కంపెనీ ఏదైనా ఉందంటే, మొక్కలలో డెవలప్ చేయాలంటే మన కంపెనీకే, మా కంపెనీకే సాధ్యం. చిన్న ఇన్వెస్ట్మెంటు, తక్కువ ఇన్వెస్ట్మెంటు. ఈ భూప్రపంచంలో, మన భూప్రపంచంలోనే ఫామ్ ల్యాండ్లో అగ్రగామి సంస్థ. ఫామ్ ల్యాండ్లోనే తక్కువ ఇన్వెస్ట్మెంటు, గజం ఆరు వందల యాభై రూపాయలు పెట్టి పెడితే మీకు మినిమం అంటే పన్నెండు సంవత్సరాలలో మంచి రిటర్న్స్ వస్తాయండి. సో మీకు ఈ భూప్రపంచంలో ఆరు వందల యాభై రూపాయలు దొరకవచ్చు, కానీ ఇలాంటి డెవలప్మెంట్స్ మటుకు మీకు కని విని ఎక్కడ దొరకవండి. ఒక సాల్ చూడండి, ఒక సిస్టమ్ ప్రకారం, పద్ధతి ప్రకారం డెవలప్ చేసుకుంటూ పోతున్నాం. సో మీకు ఈ ఆరు వందల యాభై రూపాయలు పెడితే పన్నెండు వందల పది గజాలు మీకు ఏడు లక్షల యాభై వేల రూపాయల ఆఫర్లో వస్తుంది సార్. మీకు మంచి ఇన్వెస్ట్మెంటు, తక్కువ ఇన్వెస్ట్మెంటు, ఎక్కువ రిటర్న్స్, ఎక్కువ డెవలప్మెంట్స్, సేఫ్టీ అండ్ సెక్యూరు. మనం ఎక్కడ పెట్టినా కానీ మన ల్యాండ్స్ ప్రాపర్టీ, మన ప్రాపర్టీ సేఫ్టీ అండ్ సెక్యూర్ ఉన్నాయా లేదా చూసుకుంటాం. అలాంటిదే సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్. ఒకసారి ఈ చెట్లు చూడండి సార్, ఏ విధంగా డెవలప్ చేశామో. రెడ్ శాండిల్ మొక్కలంటే ఇలా డెవలప్ చేయడం అనేది అసాధ్యం సార్, ఎవరి వల్ల కాదు. అలాంటిది ఇలాంటి రాళ్ళల్లో, ఇలాంటి బండరాళ్ళల్లో ఏ విధంగా.